అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. క్రీస్తు శిష్యులందరూ నిజ క్రైస్తవంబులో ప్రేమని చాటితే తండ్రి పిల్లలందరూ సర్వసత్య బోధలో ఐక్యతే చాటితే అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. ప్రభు యేసు బోధే పనిలోన పెడితే చేయాలి గనుడే పరిచారం. అలనాడు ప్రభువే పాదాలు కడిగి చేశాడు ప్రజలకు పరిచారం. ఆ తండ్రి మాటే పాటించి చేశాడు ఆజ్ఞ చిరకాలం. ఆ తండ్రి ప్రేమే చూపించి వేశాడు బాట మన కోసం. తన శిష్యులందరూ పనిలో ప్రేమ చూపితే సాధ్యమే ఐక్యత. తండ్రి తనయులందరూ పనిలో
వార్త చాటితే
సాధ్యమే సైక్యత. అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా. ప్రతి ఒక్కరిలోన తమ ఘనతను మెచ్చి చూపాలి ప్రేమై నిష్కపటం. ప్రతి ఒక్కరి యందు సద్గుణమును మెచ్చి చూపాలి ప్రేమై నిష్కపటం. నీ శత్రువులందరినీ క్షమించి చేయాలి అందరినీ సమైక్యం. శ్రమలన్నీ ఓర్పుతో సహించి నిలపాలి ప్రేమై
కలకాలం.
హెచ్చు వాటి అందునే మీరు మనసు చంపితే సాధ్యమే ఐక్యత. తగ్గించు వాటి అందునే మీరు మనసు నిలిపితే సాధ్యమే సైక్యత. అందరం ఒక్కటైతే ఐక్యతే చాటుతుంటే కన్న తండ్రికే కలల పంటరా. అన్నిటా కలిసి ఉంటే ప్రేమనే పంచుతుంటే క్రీస్తు యేసుకే మహాఘనతరా.